Hello everyone, welcome back to my channel VARSHA IDEAS & VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇవాళ టాపిక్ ఏంటంటే, ఒకరికి మంచిగా ఉన్న వాళ్ళు వేరొకరికి చెడ్డగా అవ్వచ్చు. అదండి ఈరోజు కథ. శ్రద్ధగా వినండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కథ శ్రద్ధగా వినండి. మొసలి ఎక్కువగా మాంసం తింటుంది కదా, సో దాని పళ్ళ మధ్య మాంసం ఇరుక్కుంటుంది. దాని అంతటా అది శుభ్రం చేసుకోలేదు. మాంసం ఎక్కువసేపు పళ్ళ మధ్య ఇరుక్కుంటే దాని పళ్ళు తొందరగా పుచ్చిపోయి రాలిపోతాయి. తొందరగానే మొసలి చనిపోతుంది. అందుకనే రోజు కొన్ని నిమిషాలు అది నోరు బాగా తెరిచి పడుకుంటుంది. దగ్గరలో ఉన్న పక్షులు అన్నీ దాని నోట్లోకి వాలి పళ్ళ మధ్య ఇరుక్కున్న మాంసాన్ని తీసుకుని తింటాయి. అలాంటి ఒక పక్షి ఎగురుకుంటూ వచ్చి జింకకి చెప్పిందట, తెలుసా మొసలి చాలా మంచిది, ప్రతిరోజు మనకు తిండి పెడుతుందని. జింక చెప్పిందంట, మొన్ననే నా బిడ్డను చంపేసిందని. నా కళ్ళ ముందే నా బిడ్డని తినేసింది, దాన్ని మంచిదంటావేమిటి అని. ఆ పక్షి వాదిస్తుంది, లేదు అలాంటిదేమీ లేదు, నేను వెళ్ళి కూర్చుంటున్నా, నన్నేమీ చేయట్లేదు అని. నిజ జీవితంలో మొసళ్ళలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ స్వలాభం కోసం కొంతమందికి సహాయం చేస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చి జింకలాగా వాళ్ళ కష్టాలు చెప్పుకున్నప్పుడు నమ్మడం నమ్మకపోవడం వేరే విషయం. కనీసం విని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఒకరికి మంచిగున్న వాళ్ళు వేరే వాళ్ళకి చెడ్డగా ప్రవర్తించగలరు అని సత్యం తెలుసుకుంటే బాగుంటుంది. ఈ చిన్న కథ మీకు నచ్చిందా? మీకు ఈరోజు నిజము అబద్ధం గురించి చెప్తాను, శ్రద్ధగా వినండి. నిజము బంగారం లాంటిది, అబద్ధం బొగ్గు లాంటిది. అది ఎందుకు అంటున్నాను అంటే, ఒక బంగారాన్ని తీసుకుని వెళ్ళి ఒక మనిషి దగ్గరికి వెళ్తే అంటే దాన్ని పరీక్షించడానికి, అది బంగారం అని చెప్పడానికి 100 రకాల పరీక్షలు చేస్తారు.
ఎన్నో రకాల కెమికల్స్లో వేస్తారు, దాన్ని గీచి చూస్తారు, అన్ని రకాల పరీక్షలు పెడతారు బంగారానికి. అదే బొగ్గుకి మాత్రం పరీక్షలు ఉంటాయా చెప్పండి? బంగారం, బొగ్గు, నిజం, అబద్ధం ఎలాంటివో ఇక్కడనే అర్థం చేసుకోవచ్చు. బొగ్గుని చేత్తో తీసుకోగానే ఇది బొగ్గు అని చెప్పేసి దాన్ని సర్టిఫై చేస్తారు. కానీ బంగారాన్ని మాత్రం దాన్ని బంగారం అని అంగీకరించడానికి చాలా కష్టాలు బంగారం పడాల్సి వస్తుంది. నిజం చెప్పేవాడి పరిస్థితి కూడా అంతే. ఇవాళ రేపు నిజం చెప్పాలంటే ఎన్నో పరీక్షలు చేయాలి. ఆ మనుషులు అన్న మాటలు తీసుకోవాలి. దానిని నిజమని నిరూపించడానికి ఎన్నో కష్టాలు పడాలి. కానీ అబద్ధం చెప్పేవాడు మాత్రం ఈ బొగ్గులాగానే వాడికి ఏ పరీక్షలు ఉండవు. నేటి సమాజం ఇప్పుడు ప్రస్తుతం ఎన్నో సంవత్సరాలు యుగాల నుంచి జరుగుతుంది. ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది. మనిషి ఎంత నిజం చెప్తున్నా వాడిని నమ్మేవాడే లేకుండా పోతున్నాడు ఈ లోకంలో. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. బొగ్గుని నమ్మినంత ఈజీగా బంగారాన్ని బంగారం అని నమ్మటానికి ఎంత టైం పడుతుందో ఆలోచించండి. మనందరం కూడా ఆలోచించి ఎట్లయితే ఈ బంగారానికి కూడా పరీక్షలు ఉంటున్నాయో, ఎదుటి మనిషికి ఒక అవకాశం ఇస్తే అది నిజమా అబద్ధమా మీరే తెలుసుకోగలుగుతారు. విన్నారు కదండి రెండు కథలు కూడా. ఒకటి ఏంటంటే నిజం చెప్పే వాళ్ళని ఎవరు నమ్మరమాట, అబద్ధం చెప్పే వాళ్ళని నమ్ముతారు. తీరా నిజం తెలుసుకుని ఆలోచించేటప్పటికి మంచి వాళ్ళు దూరం అయిపోతారు, చెడ్డ వాళ్ళ దగ్గర హతమైపోతారనమాట వీళ్ళు. అదనమాట ఈరోజు. ఎప్పుడు కూడా నిజమా అబద్ధమా ఒకసారి ఇద్దరు వ్యక్తులను తెలుసుకుని ఆలోచించుకుంటే బొగ్గుకి బంగారానికి ఎంత తేడా ఉందో నిజానికి అబద్ధానికి అంత తేడా ఉంటుందన్నమాట. వాళ్ళ చేతుల్లో హతమయ్యే తర్వాత వీళ్ళకి అర్థమవుతుంది మంచి వాళ్ళను వదిలేసుకున్నాం, చెడ్డ వాళ్ళని దగ్గరలో ఉన్నామని. ఇదండి ఈరోజు కాన్సెప్ట్ అయితే. Thank you for watching my channel. కొత్తగా ఎవరైనా వస్తే నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియో చూస్తూ ఉండండి, మ్యూజిక్ యాడ్ చేస్తూ ఉంటాను.
ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. రేపు వేరే కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఇంకా కామెంట్ కూడా చేయండి. మా పెద్దవాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను. ఏమన్నా ధర్మ సందేహాలు కానీ పూజా వీడియోస్లో కానీ. ఇంకా ఉంటానండి. Bye. Thank you for watching my channel.